ఇరాన్లో హమాస్ నేత హనియే హత్యతో మధ్యప్రాచ్యంలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. లెబనాన్లో Hezbollah కమాండర్ ఫౌద్ షుక్రును కూడా ఇజ్రాయెల్ తాజాగా హత్య చేయించడంతో దీంతో రెండు దేశాల మధ్య పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి. దాంతో ఇజ్రాయెల్పై డజన్ల కొద్ది రాకెట్లతో హెజ్బొల్లా దాడి చేసింది. అయితే ఐదింటి మినహా అన్ని రాకెట్లను ఇజ్రాయెల్ సేనలు కూల్చేశాయి. ఈ దాడులను హెజ్బొల్లా ధృవీకరించింది. హెజ్బొల్లా ఇజ్రాయెల్ మధ్య శుక్రవారం కూడా పరస్పర దాడులు జరిగాయి. ఇజ్రాయెల్లోని వెస్ట్ గెలీలీని లక్ష్యంగా చేసుకుని రాకెట్ దాడులు చేయగా వాటిని ఇజ్రాయెల్ సేనలు గాల్లోనే కూల్చేశాయి. ప్రతీకార చర్యలో భాగంగా హెజ్బొల్లా దాడికి ఉపయోగించిన రాకెట్ లాంచర్ను ఇజ్రాయెల్ రక్షణ దళాలు ధ్వంసం చేశాయి. దానికి కొనసాగింపుగా శనివారం కూడా దాడులు జరగడం ఆందోళన కలిగించే అంశం. శనివారం ఇజ్రాయెల్కు ఇరాన్ సంచలన వార్నింగ్ ఇచ్చింది. హెజ్బొల్లా సైనిక లక్ష్యాలకే పరిమితం కాదని, ఇతర ప్రాంతాలపై కూడా గురిపెడుతుందని వార్నింగ్ ఇచ్చింది. దీంతో ఇజ్రాయెల్ ఆర్మీ పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. గత ఏడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్లో హమాస్ నరమేధం సృష్టించింది. ప్రతీకార చర్యగా హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించింది. అప్పట్నుంచి దాదాపు 10 నెలలుగా సరిహద్దుల్లో ఇజ్రాయెల్ హెజ్బుల్లా మధ్య కాల్పులు జరుగుతున్నాయి. తాజాగా ఇజ్రాయెల్లోని ఓ ఫుట్బాల్ మైదానంపై హెజ్బొల్లా రాకెట్ దాడి చేయగా 13 మంది చిన్నారులు మృతి చెందారు. ఈ దాడికి వ్యూహరచన చేసిన హెజ్బొల్లా కమాండర్ ఫౌద్ షుక్ర్ను ఇజ్రాయెల్ తాజాగా హత్య చేసింది. దీంతో హెజ్బొల్లా మరింత ప్రతీకారేచ్ఛతో రగిలిపోతోంది. మరోవైపు హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియే హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ ప్రతినబూనింది. ఇందుకు హెజ్బొల్లా తన మద్దతు ప్రకటించింది.